సార్, ఫాల్స్ case పెడితే em చేయాలి?
ఇప్పుడు ఫాల్స్ కేసెస్ అనేవి ఎవరి మీదన్నా పెట్టడం చాలా ఈజీ అండి. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉంది, Lalita Kumari versus State of U P అని. సో దాంట్లో ఎప్పుడైతే ఎవరన్నా కాగ్నిజబుల్ అఫెన్స్ అన్న కంప్లైంట్ మేడ్ అవుట్ అయితే, అంటే హీనియస్ క్రైమ్స్ ఏదన్నా కూడా అబౌవ్ త్రీ ఇయర్స్ పనిష్మెంట్ ఉన్నవి, ఎవరన్నా ఫాల్స్ కంప్లైంట్, నన్ను కొట్టాడు, తన్నాడు, పది మంది వచ్చి కొట్టిపోయారు, లేదా నన్ను కిడ్నాప్ చేయడానికి ట్రై చేశాడు, నన్ను రేప్ చేశాడు, ఇలాంటివి ఏ అలిగేషన్స్ అన్నా పెట్టేసి ఎవరన్నా ఎవరి మీదన్నా కేసెస్ పెడుతూ ఉంటారు. నైంటీ పర్సెంట్ పెట్టే ఫాల్స్ కేసెసే. చాలా మంది ఇన్నోసెంట్స్ని పోలీస్ వాళ్ళు ఇంప్లికేట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అన్ని స్వీపింగ్ పవర్స్ ఉన్నాయి పోలీస్ యాక్ట్ ప్రకారం. సో వాళ్ళు ఇలాంటప్పుడు ఫాల్స్ కేసు పెట్టినప్పుడు మన దగ్గర కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ ఏమున్నాయంటే, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద మనం ఫోర్ ఎయిటీ టూ అంటారు సెక్షన్, ఇప్పుడు అది ఫైవ్ ట్వంటీ ఎయిట్ బిఎన్ఎస్ఎస్ అయింది. దాని కింద ఒక క్వాష్ పిటిషన్ పెట్టుకోవాలి, క్రిమినల్ పిటిషన్ ఆనరబుల్ హైకోర్టులో. సో అది చూసిన తర్వాత మనం గ్రౌండ్స్ మేడ్ అవుట్ చేస్తాము. ఇవన్నీ కూడా ఫాల్స్ గ్రౌండ్స్, వెండేటా అని, అంటే ఒక రివెంజ్ తీసుకోవడానికి నా మీద పెట్టారు, నన్ను అనవసరంగా ఇరికించడానికి ట్రై చేస్తున్నారు, నేను అక్కడ లేను, అలాంటివి చాలా మనకి ఏవైతే లీగల్ గ్రౌండ్స్ ఉన్నాయో, వాళ్ళ దగ్గర ఏమైతే ఎవిడెన్స్ లేదో అవన్నీ మనం పాయింట్అవుట్ చేస్తూ గ్రౌండ్స్ అన్ని ప్రిపేర్ చేసి ఒక క్రిమినల్ పిటిషన్ మూవ్ చేస్తాం హైకోర్టులో. So High Court can stay all the proceedings or even it can quash after hearing both sides. So these are the remedies available under the Bharatiya Nagarik Suraksha Sanhita.